పవిత్ర జయరాం గురించి, ఆమె మృత్యువు గురించి చాలా విషయాలు బయటపడ్డాయి. నిజానికి ఆవిడకి రోడ్డు ప్రమాదం జరిగిందని చెప్పిన తర్వాత ఆవిడ రోడ్డు ప్రమాదం కారణంగా గాయాల వల్ల చనిపోయారని అందరూ అనుకున్నారు. కానీ ఆ కారులో ఆ ప్రమాదం జరిగినప్పుడు ఉన్న ప్రత్యక్ష సాక్షి తన రెండవ భర్త అయిన చంద్రకాంత్ మాత్రం కొన్ని విషయాలను బయటపెట్టాడు. అదేంటి అంటే ఆమె బాగానే ఉందని, నలుగురిలో తీవ్ర గాయాలయ్యింది చంద్రకాంత్కినని. అయితే ఆ గాయాలైన తర్వాత తను బయటకు వచ్చి తన కింద పడిపోతే ప- పవిత్ర గారు బయటకు వచ్చి అయ్యో నాన్న అనుకునే లోపే ఆవిడ షాక్ తగిలి బ్రెయిన్ కి రక్త సరఫరా అందరూ ఏదో మరి హార్ట్ అటాక్ వచ్చిందో ఏమేమో రకరకాలవన్నీ డాక్టర్లు చెప్పారని. అయితే ఆవిడ అలాగే నిశ్చేష్టురాలు అయిపోయిందని చెప్పడం జరిగింది. అయితే ఆ ఈ సమయంలో చంద్రకాంత్ తన చిటికెన వేలుకున్న ఒక రింగును చూపించి కరెక్ట్గా రోడ్డు ప్రమాదం జరిగే పది నిమిషాల ముందు సగం నిద్రలో నిద్ర లేచిన పవిత్ర, నేను బాగా డైటింగ్ చేస్తున్నాను కదా, జిమ్ కూడా చేస్తున్నాను, అయితే ఈ రెండు చేస్తున్నాను కాబట్టి నేను బాగా స్లిమ్ అయ్యాను, నా చేతికి వేలు వేలుకు పెట్టిన ఉంగరం జారిపోతుంది, అందుకనే నేను ఆ, ఈ ఉంగరం నీకే ఇస్తున్నాను, నీ దగ్గరే పెట్టుకో అని చెప్పేసి పవిత్ర జయరాం చెప్పారు. అలా జరిగిన టెన్ మినిట్స్కే ఆ ఆ రోడ్డు ప్రమాదం జరగడం, ఆవిడ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇదంతా యాదృశ్చికమో ఏమో తెలియదు కానీ అసలు మా అందరికీ ఎంతో బంగారం ఉందని, కానీ ఆ సమయంలో ఆ క్షణంలో కరెక్ట్గా పది నిమిషాల ముందు పవి నాకు అలా ఇచ్చిన ఆ జ్ఞాపకం జీవితాంతరం తను నా దగ్గర ఉంటుంది అని చెప్పటానికి ఏమో తెలియదు కానీ నాకు మాత్రం చాలా బాధగా అనిపించింది అని చెప్పేసి చంద్రకాంత్ కుప్పకూలారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.